వానరాకార ఆంజనేయ స్వామి నవావతారాల్లో పంచముఖ ఆంజనేయ స్వామి శ్రీ విష్ణుమూర్తి అంశంతో ఉద్భవించాడు. హనుమ స్వరూపమే అద్వితీయం, అసామాన్యం కదా. పంచముఖ స్వరూపంలో హనుమ మధ్యలో హనుమ ముఖంతో ఉండగా మిగతా నాలుగు ముఖాలుగా మొదటిది నారసింహ ముఖము, గరుత్మంత ముఖము, మూడవది వరాహ, నాలుగవది హయగ్రీవ ముఖంతో హనుమ దర్శనమిస్తాడు మనకి. పంచముఖ ఆంజనేయుడిని పూజించడం వల్ల భయాలు తొలగిపోతాయని, ఇంకా శత్రువులు నాశనమైపోతారని, సంపద విజయం చేకూరుతుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా మంగళ శనివారాల్లో ఈ స్వామిని పూజించడం వల్ల శని దోషాలు, గ్రహ పీడలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. శ్రీ విశ్వరూప పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం తిరువళ్ళూరులో ఉంది. అలాగే ఎస్జిఎస్ పంచముఖ హనుమాను దేవాలయం హైదరాబాద్లో కూడా ఉన్నది.